మా శత వసంత ప్రస్తానం... సమున్నత లక్షం మాది... సుస్పష్ట సాధనా పథం మాది... కేశవుడు నాటిన జాతీయవాద మొక్క ఇది... వటవృక్షమై గంగ సింధు పర్యంతం వ్యాపించిన హైందవ వైభవమిది. ఇది సంఘం, స్వయం సేవక సంఘం, రాష్ట్రీయ భావనతో ఆవిర్భవించిన సంఘటనా యజ్ఞం. మాతృభూమి పునర్వైభవం లక్ష్యంగా కర్మమయ జీవనయానంలో తమను తాము యజ్ఞ సమిధలుగా అర్పించుకున్న ఎందరో యువ కిషోరాల త్యాగమయ జీవన పయనం మాది. మా వందేళ్ల వైభవం నిలిచింది శాఖలో. గంటసేపు శాఖలో మేము ఆటలాడి, పాట పాడి, చిన్న కథలు విని, చిట్టి సూక్తులు చెప్పి, కర్రసాము కరాటీలు నేర్చుకుంటూ, సంఘటనా శక్తిని చూసి సంఘ గంగలో నీటి బిందులై సాగాము. మేము స్వయం సేవకులుగా ఆ సేతు హిమాచలం నిలిచాము. అపనిందలతో అనచాలని చూసిన, నిషేధాల మాటున వేటు వేసిన సహిస్తూ సాగాము. మా లక్ష్యం దిశలో ఎన్నో మైలురాళ్ళు దాటుకుంటూ సంఘటనా పథంలో సాగిపోతాం. అంతిమ లక్ష్యం చేరేదాకా ఆగిపోక, అలసిపోక. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.